కూడా నమస్కారం ఇప్పుడు మనం ముఖ్యంగా మీకు అందరికీ ఏంటంటే మనకు ఇంద్రమ్మ ఇల్లు వచ్చినాయి మీరు ఎవరెవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో జాగా ఉన్న వాళ్ళందరూ కూడా అరుకులు అయితే మరి కట్టుకోవచ్చు మన గ్రామంలో ఇప్పుడు అధికారులు చెప్పిన లెక్క ప్రకారము ప్లాట్లు ఉన్నవాళ్ళు ఎనభై ఐదు ప్లాట్లు లేని వాళ్ళు ముప్పై ఐదు అంటే ఎనభై ఐదు మంది అయితే వాళ్ళు ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు వాళ్ళకి ప్లాట్లు ఉన్నాయి కాబట్టి మరి మీరు నాలుగు వందల ఎస్ఎఫ్పి కట్టుకోవచ్చు మీరు ఇంకా అవసరం ఉంటే ఒక రెండు లక్షలు యాడ్ చేసుకొని ఆరు ఆరు వందల ఎస్ఎఫ్ కూడా కట్టుకోవచ్చు మీకు ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం తరగతి ఇస్తాము అవన్నీ కూడా మంచిగా మరి చూసుకొని మంచి ముహూర్తం చూసుకొని ముగ్గు పోసుకుంటే త్వరలోనే మీకు అలాట్మెంట్ ఇస్తాము మీరు ముప్పై ఐదు మంది ఏదైతే ఉందో మరి ఇక్కడ వీళ్ళు వెంకట వీళ్ళు అంటున్నారు ఇంకా జాగ కూడా అవైలబుల్ అంటారు దాన్ని కూడా మరి చూస్తుంది అంటే బ్లాక్ రోజు డెబ్బై ఐదు గజాలు కట్టేసి ముప్పై మంది కూడా మనం ఇద్దాం అలా కూడా మన ఇల్లు కట్టుకోవచ్చు ఇక మిగతాది టెంపుల్కు కాంపౌండ్ వాళ్ళు కావాలంటా ఉన్నారు అక్కడ మన వెనుక కాలనీలో వచ్చినప్పుడు అప్పుడు ఇవ్వచ్చు కంటే ముందు వచ్చి అక్కడ చూస్తారే అక్కడ ఏం లేదు మరి అక్కడ మొత్తం అక్కడ సీసీ రోడ్స్ డ్రైన్స్ సీసీ రోడ్లు డ్రైన్స్ అది ఏమి ఒకసారి ఎస్టిమేషన్ ఇప్పిద్దాము వీడల వారిగా కొంచెం కొంచెం మనం మేనేజ్ చేస్తారు అని పెట్టుకొని ఇద్దాము ఇంకా మిగతా అది అందరు కూడా రేషన్ కార్డులు వస్తున్నాయి ఇంకా సన్నబియా వస్తున్నాయా సన్నబియా వచ్చింది సరే ఇంకా చూద్దాం ఇప్పుడు రాజీవ్ వికాస్లో కూడా మీరు అప్లై చేసుకుంటారు కొంతమంది సో ఇంకా అది క్లారిటీ వచ్చిన తర్వాత మీది అయిన తర్వాత మన దానికి ఎవరో రెండు కూడా దాన్ని బట్టి చూద్దాం సో ఇప్పుడు ఒకటి కళ్యాణ మండపం అడుగుతా ఉన్నాడు ఆ కళ్యాణ మండపం చాలా సపరేట్గా నేను నా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఉండి కానీ ఇంటికెట్ ఉండే కానీ డెఫినెట్గా ఒకటి మనం కళ్యాణ మండపం పెడుతున్నాం టెంపుల్ కూడా కాంపౌండ్ వాళ్ళు పెడుతున్నాం మనం ఎనర్ చేసే వాళ్ళు పెడతాం రోడ్స్ బ్రీమ్ చేసుకోవచ్చు ఇంద్రం మీదే ఎట్లా వస్తుంది సో డెఫినెట్గా మనం మీరు మార్పు చూడబోతారు ఒక రెండు మూడు ఏళ్ళల్లో మొత్తం బాలనగర్ రూపంలో ఇక్కడ మారే అవకాశం ఉంది తప్పకుండా న్యూస్ అయినా అండగా ఉంటాయి ఇప్పుడు రాజనగర్ ఉన్నారు ఉన్నారు సో మరి కూడా